నల్గొండ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల వేళ చోటు చేసుకున్న అమానవీయ సంఘటన యావత్ జిల్లాలో కలకలం సృష్టించింది. సర్పంచ్ పదవికి నామినేషన్ వేసేందుకు సిద్ధమైన బీసీ వర్గానికి చెందిన అభ్యర్థి భర్తను కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా చిత్రహింసలకు గురిచేయడంపై బీసీ సంఘం నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్రామానికి సేవ చేస్తానటువంటి ఒక సంకల్పంతో ముందుకొచ్చి నామినేషన్ చేసే ప్రక్రియ ఏదైతున్నదో దాన్ని తట్టుకోలేనటువంటి అగ్రవర్ణాలు, జీర్ణించుకోలేనటువంటి అగ్రవర్ణాలు తన భర్తను కిడ్నాప్ చేసి నానా చిత్రహింసలు పెట్టి ఆ నామినేషన్ పత్రాన్ని విరమించుకోవాలని చెప్పేసి భయోబంధనకు గురి చేసినటువంటి సందర్భం ఏదైతున్నదో యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ స్ట్రగుల్ అయి ఈ ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి కూడా నేను పిలుపునిస్తూ, నేను ఒకటే అంటున్నా, అగ్రవర్ణాల రారా, మీరు చేసిన అరాచకాలు, మీరు వేసిన అణిసివేతలు, మీరు మా జీవితాలను ఆడుకున్నటువంటి దుర్ఘటనలు ఏవైతున్నాయో ఇప్పటికైనా మానుకోండి. మీరు పులిని బోలు తీస్తామనుకుంటే ఆ పిల్లి పులిగా మారేటువంటి ప్రమాదం ఉన్నటువంటి విషయాన్ని మీరు గుర్తించాలి.
తెలంగాణలో ప్రజాపాలన అంటూ నడుస్తుంది. ప్రజాపాలన పేరు చెప్పి బీసీలను గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్న ఈ రెడ్డి ప్రభుత్వానికి నేను ఒకటి అడుగుతున్నాను. ఏదైతే నల్లగొండ జిల్లాలో నిన్న జరిగిందో, తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడలో ఒక బీసీ బిడ్డ జనరల్ స్థానంలో పోటీ చేయడానికి పోతే, మహిళ పోటీ చేయడానికి పోతే అతని భర్తను కిడ్నాప్ చేసి, ఏదైతే కోమటిరెడ్డి అక్కడ మంత్రిగా ఉన్నారో వాళ్ళ అనుచరగణం ఇక్కడ వాళ్ళ భర్తను కిడ్నాప్ చేసుకొని రెండు మూడు వెహికల్స్ మార్చి మార్చి ఆ అతన్ని వివిధ రకాల చిత్రహింసలకు గురి చేసి, మీకు ఈ మీడియా ముఖంగా చెప్పలేని వార్త కూడా చెప్తున్నా, అతనికి మూత్రం తాగిపించారట నిన్న. మూత్రం ఒక ఒక యాదవ బిడ్డ, బీసీ బిడ్డకు మూత్రం తాగిచ్చిన మిస్టర్ కోమటిరెడ్డి ఖబర్దార్, బీసీ బీసీ ద్రోహులారా ఖబర్దార్. మేము ఒకటే చెప్తున్నాం, మేమంతా కలిసి ఒక్కసారి ఉమ్మెత్తే ఉమ్మిలో కొట్టుకపోతారు మీరు. ఒక మా బిడ్డను మీరు ఇలాంటి చిత్రహింసలకు గురి చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పి ఒక బీసీగా తెలంగాణ రాజ్యాధికార పార్టీగా నేను.
తెలంగాణ ప్రజానికానికి శరణార్థి అండి. మొన్న మేము ప్రెస్ మీట్ పెట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్న కైలాష్ నేత గారి విషయాన్ని, ఆయన మీద జరిగిన దాడి గురించి ప్రెస్ మీట్ పెడితే అది మరొక ముందే ఈరోజు నల్గొండ జిల్లాలో మరొక ఇన్సిడెంట్ జరిగింది. ఎవరైతే యాదగిరి అని బీసీ యాదవ బిడ్డ, ఆయన యొక్క సతీమణి నాగలక్ష్మి గారు నామినేషన్ వేయబోయే క్రమంలో ఆ నాగలక్ష్మి గారి భర్త అయిన అతన్ని బంధించి కిడ్నాప్ చేసి కారు.